గొప్ప ఉద్యమం అది. బ్రిటిష్ నిజాంకు వ్యతిరేకం పోరాటం అంటే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేక పోరాటం. ఐదు వందల అరవై సంస్థానాలు రజవాడే, అందరికీ యజమాని బ్రిటిష్ వాడే. నిజాం మీద పోరాటం అంటే బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా పోరాటం. ఆ పోరాటం పెద్ద పోరాటం. అందరు రాజులు బ్రిటిష్ వాళ్ళ తొత్తులే. మైసూర్ రాజు, తిరువాన్కూర్ రాజు, కాశ్మీర్ రాజు, నిజాం రాజు, అందరూ. వాళ్ళ మీద ఎంత పెద్ద పోరాటం మనం చెప్తున్నాం. ఇప్పుడు చాలా మంది పుస్తకాలు రాసింది తెలంగాణ సాయుధ పోరాటం మీద. ఈ కళ్ళన్నీ అప్పుడు వచ్చినాయి. బండి యాదగిరి కావచ్చు, సుద్దాల హనుమంతు కావచ్చు, వీళ్ళందరూ అప్పుడు వచ్చినాయి. ఆ తర్వాత కూడా చాలా రాసినారు. పూర స్తూపాలు ఉన్నాయి. కానీ ఢిల్లీలో కూర్చున్న జోకర్లు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మేమే తెలంగాణ విముక్తి చేసినామంటారు. మీరు కాదు చేసింది. మీరు మళ్ళీ నిజాం తీసుకొని పోయి రాజ్భవన్లో పెట్టినారు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు నిజామే ఉన్నాడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళతోటి ఈ సంస్థానం ఆధిపతులు అందరితోటి బ్రిటిష్ వాళ్ళకు ఒప్పందం చేసుకుంది, స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్. అందుకని ఫిఫ్టీ సిక్స్ దాకా అనేక పాటలు వచ్చినాయి. ఒక పాట ఒక పాటలు కాదు. ఆ అక్కడి నుంచి పుట్టిందే మలిదశ, తొలిదశ ఉద్యమం, తర్వాత మలిదశ ఉద్యమం. అన్నిట్లోనూ ఆయుధమై నడిచింది పాటనే. పాటనే ఆయుధం. పాట లేకపోతే ఉద్యమాలు లేవు. అందుకని పాలో ఫ్రేరే అని అమెరికన్ ఎడ్యుకేషన్ ఏం చెప్పిండంటే, మీరు రాజకీయ చైతన్యంతో రాజకీయ ఆధిపత్యాన్ని ఎదిరించలేనప్పుడు ప్రజల సంస్కృతిని ఆయుధంగా మలుచుకోమని. ప్రజల సంస్కృతి పాటలే. ఆ పాటలు పట్టుకొని దాన్ని ఆయుధంగా చేసుకొని నడిచినాం మనం. అందుకని ఈ రోజు కూడా మళ్ళీ చేయవలసింది ఏంటంటే, మన మిత్రులందరూ విజ్ఞప్తి చేసేది, దోపిడి రూపాలు మారుతుంటాయి. ఇప్పుడు కూడా రూపాలు మారినాయి. ఆ దాన్ని కూడా అర్థం చేసుకోవాలి. మనం చేయవలసింది ఆర్థిక పోరాటమే చేయాలి. ఒక్కొక్క అన్ని నాశనం అయిపోతున్నాయి. పరిశ్రమలు పెట్టడం అంటే భూములు లాక్కోవడం, ఫ్యాక్టరీలు ప్రాజెక్టులు కట్టడం అంటే భూములు లాక్కోవడం. మనం ఇప్పుడు చేయవలసింది ఏంటంటే, ప్రతి చోట అదే జరుగుతున్నది. వర్షపు నీరుతో పంట పండించడానికి వర్షపు నీరు భూమిలో ఎక్కితే ఎకరాకు ఐదు వేల రూపాయలే ఖర్చు అవుతుంది. ప్రాజెక్టు కడితే ఎకరాకు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. జనమందరూ నిర్వాసితులు అవుతారు, వాళ్ళ ప్రాణాలు పోతాయి, ఆత్మహత్యలు చేసుకుంటారు. వాటి మీద పాటలు రాయాలి. పాలమూరు రంగారెడ్డి ఎంతమంది, నూట ఐదు మంది చచ్చిపోయారు, ముప్పై మంది విషం తాగి చచ్చిపోయారు. ఆడ భూమి ముప్పై లక్షలకు ఎకరం భూమి ఉంటే నాలుగు లక్షలకు ఎకరం ఇచ్చింది, నాలుగు రూపాయల లక్ష, నాలుగు లక్షలకు ఎకరం. పోలేపల్లి ఏమైంది, మందుల ఫ్యాక్టరీలు వస్తే, ఎస్ఈజెడ్ వస్తే, ఇప్పుడు గద్దరు వచ్చిండు పాపం, ఎన్నిసార్లు వచ్చిండు అక్కడ పాటలు పాడే పోలేపల్లి మీద. యాభై రెండు మంది చచ్చిపోయినరు, పద్దెనిమిది మంది ఉరేసుకొని చచ్చిపోయినరు, ఇరవై రెండు మంది గుండెపోటు వచ్చి చచ్చిపోయినరు, నలుగురిని చంపేసారు. గద్దరు పాటలు రాసిండు వాళ్ళ మీద.
ఇప్పుడు మనము నోరు లేని నోరు, కళాకారులు ఏం కావాలంటే నీకు నోరు లేదు, చెప్పలేవు, నువ్వు అమాయకునివి, నీ మీద పాట రాస్తాం, మనం పాట పాడతాం. మనం నోరు లేని నోరు కావాలి, గుండె లేని గుండె కావాలి, మెదడు లేని మెదడు కావాలి, వెన్నుపూస లేని వెన్నుపూస కావాలి, ఆత్మ లేని ఆత్మలం కావాలి, ఆత్మీయులం కావాలి. ఈ పాట ప్రజల వెంటనే ఉండాలి. ఆర్థిక దోపిడీ అప్పుడు ఇప్పుడు సాగుతూనే ఉన్నది, రూపం మారుతుంది అంతే, దోపిడీ రూపం మారుతున్నది. అవి మనం తీసుకొని పోదాం, ఒక్కొక్క అంశం మీద మనం రాస్తూనే పోవాలి. మంచి పాటలు, పాటలు కూడా చదువురాల నుంచే నేర్చుకోవాలి. వాళ్ళే బాగా అద్భుతంగా పాడతారు. చదువుకున్న భాష అంతా చెడిపోయింది, ఇంగ్లీష్ అయింది, సంస్కృతం అయింది, తెలుగు చక్కటి తెలుగు వాళ్ళదే. సామెతలు కూడా అద్భుతమైన సామెతలు చదువురానోలే. వాళ్ళ భాషను తీసుకొని మనం ముందు పోదాం. మాలమాదిగలు తీసుకొని పోదాం, చాకలి మంగలు తీసుకుపోదాం, కమ్మరి కుమ్మరి తీసుకుపోదాం, శ్రమజీవులను తీసుకుపోదాం. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు నమ్మొద్దు, పట్టణాల్లో ఉన్న నమ్మొద్దు, పాశం యాదగిరిలా చదువుకున్న కూడా నమ్మొద్దు. వాడు ఎవడు అధికారం ఉంటే వాళ్ళు భజన చేసుకుంటుంటారు. పత్రికలు కూడా నమ్మొద్దు, ప్రజల్ని నమ్ముదాం. చెమటోడ్చేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఒక మాట చెప్తా, సంఘీభావం, ఒకరి మధ్య సంఘీభావం, ఒకరికొకరు మేము వెంటున్నామని చెప్పాలి. ఊర్లో యాక్సిడెంట్ అవుతుంది, ఎవడో దారిన పోతుంటే యాక్సిడెంట్ అవుతుంది, కింద పడుతుంటాడు, దెబ్బలు తాకుతాయి, పది మంది ఇరవై మంది ఉరుకుతారు, కాపాడుతారు. అయ్యో అంటే హాస్పిటల్ తీసుకు వాడు ఎవడో కూడా అలా తెలియదు, వేరే ఊరోడు. హైదరాబాద్ యాక్సిడెంట్ అవుతుంది, పక్కింటోడే ఉంటాడు, ఎవడు పోడు, చూస్తూ కూర్చుంటాడు. మా అయితే సెల్ ఫోన్ తీసుకుంటాడు. అందుకని హైదరాబాద్లో మానవత్వం లేదు, ఆత్మ లేదు, గ్రామాల్లోనే ఉంది, చదువుకున్న చదువు లేని వాళ్ళ దగ్గర ఉంది. మనము ఆ ఆత్మ లేని వాళ్ళ ఆత్మ కావాలి, దానికోసం పాటలు రాయాలి. బండి యాదగిరి ఎంత అద్భుతంగా రాసిండు, ఆయన పేరు అసలు పేరు నాగిల యాదగిరి. సుద్దాల హనుమంతు ఎంత అద్భుతంగా రాసిండు. అని బండి యాదగిరి నిజామే రాసిండు, కష్టమైన పని ఏం కాదు. నైజాము సర్ అసలు పాట ఏంది, గత రెండు పాటలు కలిపేసిండు. నైజాము సర్కరోడా నాజీల మించినోడా, యమ బాధలు పెడితే బడివే నైజాము సర్కరోడా. బండెంక బండి కట్టి నిజాం మీద రాసింది కాదు అది. జన్నారెడ్డి ప్రతాపరెడ్డి పక్కనే ఒక లక్ష ఎనభై వేల ఎకరాలు వాడిని వాని మీద రాసింది. బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతూ కొడుకో కొడుకో ప్రతాపరెడ్డి. అక్కడ ప్రతాపరెడ్డి మీద వాడు పక్కనే ఉంటుంది, వాడి మీద రాసి బతకడం కష్టం కదా. నిజాం మీద రాస్తే నిజాం వస్తాడు, ఇక్కడికి రాడు కదా. కానీ పక్కనోడు వస్తాడు, కానీ ఊర్లో పాడుకుంటూ పోయిండు. ఎంత ధైర్యం కావాలి. గద్దర్ ఏం చేసినట్టు రెండు పాటలు కలిపిండు, ఎందుకంటే ప్రతాపరెడ్డి అంటే ఎవరికి అర్థం కాదు, అక్కడ వాళ్ళకి నల్గొండ జిల్లా వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఎంత ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం అంతా నాగల యాదగిరి దళితుడు ఆయన. అసలు బండి ఎందుకు బండి రాసిండు కాబట్టి ఆయన పేరు బండి యాదగిరి అయింది, అసలు ఇంటి పేరు నాగల యాదగిరి. అందుకని వాళ్ళని ఆదర్శంగా పెట్టుకోవాలి. సుద్దాల హనుమంతు చదువుకున్న ఆయనే కానీ మామూలు పేద సాళ్ళు పద్మశాలి, ఒక చేత తుపాకీ ఇంకో చేత కలం పట్టుకొని రాసుకుంటూ పోయింది.
చివరికి ఏం లేదు. చిన్న గుడిసె ఆలేరుల విమలక్కల ఇంటి ముందు చిన్న గుడిసెల హోటల్ పెట్టుకొని మీరు తాగిన నేను తాగిన కప్పులన్నీ కడిగి బతికి. సరే అశోక్ ఏదో ఉండొచ్చు, వేరే విషయం. అట్లా అంత అద్భుతమైన ప్రజల కోసమే పనిచేసిండ్రు, నిరంతరం ప్రజల కోసమే. అట్లా తెలంగాణ ఉద్యమం అంటే అది తెలంగాణ ఎంతమందిని తలుచుకున్నాం, అందరికందరు గొప్పోళ్ళే. ఒక్కరన్నా ఒక్కరు చెప్పగలుగుతామా? దివాకరు, కుమారక్క, బెల్లలత అందరూ. ఇప్పుడు వీళ్ళని తలుచుకోవాలి. రాజకీయ నాయకులు ఎవ్వరు వీళ్ళ పేరు చెప్పరు. ఎక్కడున్నావు నువ్వు? బెల్లలతను చంపినప్పుడు కేసీఆర్ ఎక్కడున్నాడు? పారజీలను చంపినప్పుడు ఎక్కడున్నాడు? ముక్కా కరుణాకర్ని చంపినప్పుడు ఎక్కడున్నాడు? ఉన్నావా నువ్వు? అప్పుడు చంద్రబాబు నాయుడు పాదాలు తీసుకుంటున్నాడు ఆయన, చంద్రబాబుతోటే ఉన్నాడు. చెప్తా నా పేరు. ఆఖరి బిల్లు పెట్టినప్పుడు కూడా లేడు కేసీఆర్, సోనియా గాంధీ బిల్లు పెట్టినప్పుడు. అందుకని మనం చేయాల్సింది మనం చెప్పాలి. వీళ్ళు అసలు పోరాటం చేసినప్పుడు రాజకీయ నాయకులు కాదు, ఏ రాజకీయ పార్టీ వాడు కాదు. వాడు ఎవడు ఉంటే వాడు అధికారంలో వాని చుట్టూ భయం చేసుకుంటే దొరుకుతారు. వీళ్ళే పోరాటం చేసేది దళితులు, పేదవాళ్ళు, శ్రమజీవులు. అందుకనే పార్టీ ఏం చెప్తారంటే వేదన, కష్టం, వేదన నుంచి వేదం పుడుతుంది, శోకం నుంచి శ్లోకం పుడుతుంది. అందుకనే శ్రమజీవుల నుంచే కళ కళలు పుట్టినాయి, ధైర్యం పుడుతుంది, పోరాటం పుడుతుంది, త్యాగం కూడా ఉంటుంది. ఇటువంటి త్యాగాలు తెలంగాణలో త్యాగాలు ఎక్కడ లేవు. చాలా గొప్ప త్యాగాలు ఆఖరికి అమెరికాలో ఉన్న ఆయన సునీల్ పురుషోత్తం అని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్, తెలంగాణ వీళ్ళ త్యాగాలు పుస్తకం పుస్తకంగా రాసిండు, ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. ఇటువంటి యోధులు మేము చూడలేదని బ్రిటిష్ వాళ్ళే చెప్పారు, ఆఫీసర్లు చెప్పారు, ఆర్మీ ఆఫీసర్లు చెప్పారు. తెలంగాణలో ఉన్న త్యాగం, అటువంటి పోరాటం, అటువంటి త్యాగనిరతి, ధైర్యం, అమరత్వం ఇంకెక్కడ లేదని రాసిండు. అటువంటి వాళ్ళకు వారసులు మీరంతా, గద్దరు వారసులు, వీళ్ళందరికీ వారసులు మనమే, ముఖ్యంగా కళాకారులు వారసులు. కాబట్టి వాళ్ళ వారసత్వాన్ని ముందు తీసుకొని పోదాం, ప్రజల్ని చైతన్యం చేద్దాం, ప్రజలు ఎవరికి బానిసలు కాకుండా స్వతంత్రంగా నిలిచినట్టు చేద్దాము. దానికోసం పాటని ఆయుధంగా మలుచుకోండి, మీ వెంట మేము ఉంటామని చెప్పి మాటిస్తున్నాము. నమస్కారం.